Hello viewers, నేను doctor Rahul Reddy from Androcare Andrology Institute. ఈరోజు మనం Tadalafil గురించి మాట్లాడుకుందాం. ఎందుకు అంటే ఈ మధ్య దీని గురించి మీరు చాలా వీడియోస్ చూసే ఉంటారు. Tadalafil అనే డ్రగ్ అంటే ఇది సిల్డెనాఫిల్ లాంటి డ్రగ్గే కానీ కొంచెం డిఫరెంట్గా పనిచేస్తుంది. దీని గురించి ఇప్పుడు చాలా వీడియోస్ వచ్చేసాయి. చాలామంది పేషెంట్స్ ఆల్రెడీ తీసుకోవడం మొదలుపెట్టేశారు. కొందరు తెలియక ఎక్కువ డోస్ తీసుకుంటున్నారు, కొందరు తక్కువ డోస్ తీసుకుంటున్నారు, కొందరు ఎక్కువ డోస్ తీసుకున్న వాళ్ళేమో సైడ్ ఎఫెక్ట్స్తో వస్తున్నారు, తక్కువ డోస్ తీసుకున్న వాళ్ళేమో ఇంప్రూవ్ కావట్లేదని వస్తున్నారు. సో ఇప్పుడు మనకేంటంటే ఈ Tadalafil అనేది ఎన్ ఎలా వాడాలి, ఎవరు వాడాలి, కామన్ సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఇది తెలుసుకున్నారనుకోండి. ఎందుకంటే ఉన్న వాటిల్లో ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కి సంబంధించినంత వరకు ఇది కొంచెం ఉన్న వాటిలో ఇది సేఫ్ డ్రగ్. నేను హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ డ్రగ్ అని అనను, కానీ ఎయిటీ పర్సెంట్ సేఫ్ డ్రగ్. జనరల్గా ఏ ఏజ్ వాళ్ళైనా తీసుకోవచ్చు. సో ఈ Tadalafil టాబ్లెట్ అనేది పీడీఈ ఫైవ్ ఇన్హిబిటర్ అనే క్లాస్కు సంబంధించింది. అంటే మనకు ఆ అంగస్తంభనకు కావాల్సిన నైట్రిక్ ఆక్సైడ్ పాత్వేలో ఈ ట్యాబ్లెట్ పనిచేసి పెనిస్కి ఎక్కువ బ్లడ్ సప్లై వచ్చేట్లు చేస్తుంది. రెండోది, రెగ్యులర్గా తీసుకుంటే దీన్ని పెనిస్లో ఉన్న బ్లడ్ వెజల్స్ని రిలాక్స్ అయ్యేలాగా చేస్తుంది. సో మిగతా ఏ ట్యాబ్లెట్స్కి లేని అడ్వాంటేజ్ దీనికి ఉంది. ఎందుకంటే మీరు వైగ్రా కానీ, సిల్డెనాఫిల్ కానీ, అవినాఫిల్ కానీ, వర్డెనాఫిల్ కానీ ఈ ట్యాబ్లెట్స్ తీసుకున్నప్పుడు వీటికి ఈ మిగతా ట్యాబ్లెట్స్కి ఏది పర్మనెంట్ ఎఫెక్ట్ ఉండదు. అంటే ఆ రోజు తీసుకుంటేనే పనిచేస్తుంది, ఏ రోజు తీసుకోలేదో ఆ రోజు ఎరెక్షన్తో. సో ఈ Tadalafil అలా కాదు. మీరు కొద్ది రోజుల పాటు తీసుకుంటే కొంతమంది వాస్కులర్ స్టిఫ్నెస్ ఉన్న పేషెంట్స్కి అది పనిచేస్తుంది. ఇది ఇది ఒకటే తీసుకున్నా కొంతమందికి డ్రగ్ లాగా పనిచేస్తుంది. సో కాకపోతే ఎవరు తీసుకోవాలి, ఎవరు తీసుకోకూడదు అది ముఖ్యం. ఇప్పుడు సివియర్ హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, లేదా హార్ట్ హార్ట్ కోసం మల్టిపుల్ మెడికేషన్స్ వాడేవాళ్ళు, రీసెంట్గా హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు, లేదా రీసెంట్గా హార్ట్ రిలేటెడ్ సర్జరీస్ అయిన వాళ్ళు కానీ, రీసెంట్గా స్టంటింగ్ అయిన వాళ్ళు కానీ ఈ టెడలాఫిల్ని తీసుకోకూడదు. కొంతమందికి రెటీనా రిలేటెడ్ అంటే కంటి చూపు రిలేటెడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా ఈ ట్యాబ్లెట్ని ఎటువంటి అంటే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడకూడదు. ఎందుకంటే ఇది ఇలాంటి ట్యాబ్లెట్స్ వాడినప్పుడు రేర్గా కొంతమందికి కంటి చూపులో కొంచెం తేడాలు వస్తాయి. అంటే కొంచెం మసకగా అనిపించినట్లు కానీ, అలాంటి వాళ్ళు ఏదో డోస్ తగ్గించాలి, లేదా కొద్ది రోజులు ఆపి డాక్టర్ సజెషన్ తీసుకొని మళ్ళీ తీసుకోవాలి. సో ఇలాంటి వాళ్ళైతే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో అంటే ఇది కాకుండా మిగతా వాళ్ళు డయాబెటీస్ ఉన్న వాళ్ళు కానీ, హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళు కానీ ఈ ట్యాబ్లెట్స్ని సేఫ్గా తీసుకోవచ్చు. కాకపోతే మేము ఇచ్చే సజెషన్ ఏంటంటే డాక్టర్ని సంప్రదించిన తర్వాత స్టార్ట్ చేస్తే బెటర్.
సో ఈ టాబ్లెట్ ఏంటంటే రకరకాల డోసుల్లో ఉంటుంది. Two point five milligrams, five milligrams, ten milligrams, twenty milligrams. So మాకు సంబంధించినంత వరకు ఏంటంటే మేము జనరల్గా చూసినంత వరకు two point five five milligrams అనేవి సేఫ్ డోసెస్. ఇది చాలామందికి ఇది నెలల పాటు తీసుకున్నా కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అది కాక ఈ ఫైవ్ ఎంజీ అనేది ఈవెన్ ప్రాస్టేట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా లాంగ్ టర్మ్ తీసుకోవచ్చు అని క్లినికల్ ట్రయల్స్లో తేలింది కాబట్టి ప్రాబ్లం ఉండదు. కానీ టెన్ ఎంజీ, ట్వంటీ ఎంజీ అనేవి మనకు వయాగ్రా లాగా పనిచేస్తాయి. సో ట్వంటీ ఎంజీ అనేది హయ్యెస్ట్ డోసెస్. ట్వంటీ ఎంజీ కన్నా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కువ డోస్ తీసుకోకూడదు. టెన్ ఎంజీ అనేది ఈ ఫైవ్ ఎంజీ పనిచేయని వాళ్ళకు మాత్రమే మనము టెన్ ఎంజీ ఇస్తాం. సో జనరల్గా మేము టెన్ ఎంజీ అనేది డైరెక్ట్గా స్టార్ట్ చేయము. ఆ పేషెంట్ కండిషన్ బట్టి ఫైవ్ ఎంజీనా టూ పాయింట్ ఫైవ్ ఎంజీనా అనేది మేము స్టార్ట్ చేస్తాం. చాలామందికి అపోహలు ఉంటాయి, ఈ Tadalafil తీసుకుంటే మనకు అడిక్షన్ వస్తుందా, ఇది తీసుకుంటేనే తర్వాత ఎరక్షన్ వస్తుంది లేకపోతే లేదా అంటే అలాంటి డ్రగ్ కాదు ఇది. అడిక్షన్ అడిక్షన్ లాగా అయ్యే డ్రగ్ కాదు ఇది. వీలైనంత వరకు మీకు ఉన్న ప్రాబ్లమ్ని క్లియర్ చేస్తుంది. కొన్ని మంత్స్ పాటు తీసుకున్న తర్వాత కూడా మీ ప్రాబ్లం క్లియర్ అవ్వకపోతే మీ అంటే లోపల బ్లడ్ వెజల్ డ్యామేజ్ ఎక్కువగా ఉందని అర్థం అనమాట. లేదా సివియర్ సైకలాజికల్ ఇష్యూస్ కానీ అలా వేరే వేరే మనం కాజ్ ఐడెంటిఫై చేసుకొని ట్రీట్ చేస్తాం. సో Tadalafil వల్ల మేజర్ సైడ్ ఎఫెక్ట్స్ కానీ లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో now doctor గారు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి Tadalafil తీసుకున్నప్పుడు అంటే, కొంతమందికి బ్యాక్ పెయిన్ లాగా రావచ్చు, కొంతమందికి మజిల్ పెయిన్స్ అంటే మయాల్జియాస్ అంటాం, కొంచెం కాళ్ళు లాగినట్లు కానీ, అంటే నడుము చుట్టూ ఉన్న మజిల్స్ కానీ, తొడ అంటే థైస్లో ఉన్న మజిల్స్ కానీ కంటిన్యూస్గా లాగినట్టు కానీ, ఆ కాళ్ళు కాళ్ళల్లో నొప్పి రావడం కానీ ఇది జరుగుతూ ఉంటుంది. కానీ ఇవన్నీ రేర్. ఇరవై మందిలో ఒకరికి ఈ పెయిన్స్ వస్తాయి. జనరల్గా ఈ పెయిన్స్ వచ్చినప్పుడు ఏం చెప్తామంటే ఒక మూడు నాలుగు రోజుల పాటు ఆపేసి మళ్ళీ స్టార్ట్ చేయండి అని చెప్తాము. జనరల్గా ఆ తర్వాత వాళ్ళకు ఉండదు, ఎందుకంటే బాడీ అక్లిమటైజ్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో అంతేగాని ఇంకా ఇవే కామన్ సైడ్ ఎఫెక్ట్స్. కొంతమందికి హెడేక్, కొంతమందికి కంటి చూపులో తేడా రావడము అంటే మసకగా అనిపించడం కానీ, కొంతమందికి కళ్ళు రెడ్గా అవ్వడము వేసుకున్నప్పుడు, కొంతమందికి ముక్కు దిబ్బడిలాగా అనిపించడం అంటే ఏ రోజైతే వేసుకున్నారో ఆ రోజు కొంచెం ముక్కులు పట్టేసినట్టు, గాలి సరిగా ఆడకపోయినట్టు అనిపించవచ్చు. కానీ ఇది జనరల్గా హై డోస్లోనే ఉంటుంది. లో డోస్లో తీసుకునే వాళ్ళకి ఇవన్నీ జనరల్గా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కొంతమందికి హార్ట్ ఫాస్ట్గా కొట్టుకున్నట్టు అనిపిస్తుంది, కానీ ఇది జనరల్గా నార్మల్ సైడ్ ఎఫెక్ట్ కాదు. యాంగ్జైటీ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇలాంటి ఆల్రెడీ యాంగ్జైటీ ఉండి దాని గురించి టూ మచ్ ఆలోచించే వాళ్ళకి ట్యాబ్లెట్ తీసుకోగానే జనరల్గా హార్ట్ ఫాస్ట్గా కొట్టుకున్నట్టు అనిపించవచ్చు. సో కానీ ఇది జనరల్ సైడ్ ఎఫెక్ట్ కాదు. సో ఓవరాల్ ఏంటంటే Tadalafil ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ వాడే డ్రగ్స్లో చాలా వరకు ఇది సేఫ్ డ్రగ్.
బట్ మీరు ఎప్పుడైనా తీసుకోవాల్సి వస్తే డాక్టర్ ప్రిస్క్రిప్షన్తో తీసుకోవాలి. ఆల్వేస్ అంటే స్టా లో డోస్తోనే స్టార్ట్ చేయాలి. ఒకటేసారి హై డోస్తో తీసుకున్న వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటాయి. సో నాకు తెలిసినంత ఈ Tadalafil గురించి వీళ్ళని ఇవన్నీ ప్రాబ్లం ఏవైతే ప్రాబ్లమ్స్ వస్తాయో సైడ్ ఎఫెక్ట్స్ ఇవన్నీ ఆల్మోస్ట్ కవర్ చేశాను. కాకపోతే డాక్టర్ గైడెన్స్తో తీసుకోండి. హై డోస్ అనేది స్టార్ట్ చేయొద్దు. ఎప్పుడూ కూడా ట్వంటీ ఎంజీ కన్నా ఎప్పుడు హై డోస్ అంతకన్నా తీసుకోకూడదు. మ్యాక్సిమం డోసేజ్ ట్వంటీ ఎంజీ. ఎందుకంటే కొంతమంది మేము టెన్ ఎంజీ ఇస్తేనే డాక్టర్ గారు నేను డెస్పరేట్ సిచ్యువేషన్లో రెండు టాబ్లెట్లు వేసుకున్నాను, నాలుగు టాబ్లెట్లు వేసుకున్నాను వస్తూ ఉంటారు. అది చాలా రిస్కీ. అలా తీసుకోకూడదు. మ్యాక్సిమం ఒక వ్యక్తి మ్యాక్సిమం ఒక రోజులో తీసుకోగలిగిన డోసేజ్ ట్వంటీ ఎంజీ. జనరల్గా ట్వంటీ ఎంజీ హై డోస్ ఇచ్చినప్పుడు మేము టూ త్రీ డేస్ ఆగిన తర్వాతనే మళ్ళీ ఇంకో ట్యాబ్లెట్ తీసుకోమంటాం. సో ఇంకొకటి ఏంటంటే కొంతమంది సెక్సాలజిస్టులు కానీ కొంతమంది క్వాక్స్ కానీ ఏం చేస్తారంటే పేషెంట్ వెళ్ళగానే వాళ్ళకు ఇమ్మీడియట్గా ఇంప్రూవ్మెంట్ చూపించాలి అని చెప్పి ఒకటేసారి ten mg twenty mg start చేస్తారు. అది ఆ టైంలో మీకు స్ట్రాంగ్ ఎరెక్షన్స్ రావచ్చు, కానీ సివియర్ బ్యాక్ పెయిన్ కూడా ఉంటుంది. కొంతమంది ఏం చేస్తున్నారంటే దానికి తోడు పెయిన్ కిల్లర్స్ కూడా ఇస్తున్నారు. ఎట్లాగో పెయిన్ వస్తుంది కదా పెయిన్ కిల్లర్స్, అది అక్కడ తేడా వస్తుంది. ఎందుకంటే అంత పెయిన్ కిల్లర్స్ కంటిన్యూస్గా తీసుకుంటే కిడ్నీస్ మీద ఎఫెక్ట్ వస్తుంది. సో అందుకని ఎప్పుడు కూడా హై డోస్ Tadalafil స్టార్ట్ చేయొద్దండి. లో డోస్ స్టార్ట్ చేసి లో డోస్ పనిచేయని వాళ్ళకు గ్రాడ్యువల్గా డోస్ పెంచాలి. సో ఇంకా ఈ Tadalafil గురించి ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే మనకు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. దానికి దానికి సంబంధించిన వీడియోస్ కూడా చేస్తాం.